ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారమండి. అలాగే ఈ video చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. రేపు అక్టోబర్ ఇరవైవ తారీఖున మనకు దీపావళి పండుగ రాబోతోంది. ఇది మనకు అమావాస్యతో కూడుకుని వస్తుంది కాబట్టి చాలా శక్తివంతమైనది. ఈ రోజున మీరు వేప చెట్టు మొదట్లో ఇది ఒకటే గనక పడేసినట్లయితే రెండు నిమిషాల్లో మీకున్నటువంటి కష్టాలు, దరిద్రాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోయి మీరు పట్టిందల్లా బంగారమవుతుంది. అదే రోజున ఎందుకు అని అంటే మనకు అమావాస్యతో కూడుకుని రావటం కూడా విశేషము. ఇరవయ్యవ తారీఖు దీపావళి మనకు, అలాగే ఇరవై ఒకటవ తారీఖు అమావాస్య వచ్చింది. అంటే మనకు రెండు రోజులు అమావాస్య గడియలున్నాయి కాబట్టి మీరు ఇరవయ్యవ తేదీ కానీ లేదా ఇరవై ఒకటవ తేదీ ఈ రెండు రోజుల్లో ఏ రోజైనా సరే మీరు వేపచెట్టు మొదట్లో గనక ఇది పడేసినట్లయితే మీకున్నటువంటి శనిబాధలు, దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. అసలు మీరు వేపచెట్టు దగ్గర ఏం పడేయాలి, అలాగే ఏ సమయంలో పడేయాలి, ఇదంతా కూడా video మీరు పూర్తిగా చూసినట్లయితే మీకు చక్కగా అర్థమవుతుంది. అలాగే వీడియోకు ఒక లైక్ ఇచ్చి మాకు సపోర్ట్ చేయండి. మనకి ఇరవయ్యవ తారీఖు అంటే రేపు అమావాస్య, సోమవారంతో కలుపుకొని ఈ దీపావళి పండుగ అనేది రాబోతోంది. అమావాస్య అంటే ఎంత శక్తివంతమైనదో అందరికీ తెలిసినటువంటి విషయమే. మనకున్నటువంటి చెడును తీసేసుకుని మంచిని తెచ్చిపెట్టుకోవడానికి అమావాస్య కన్నా కూడా మంచి తిథి మనకు మళ్లీ రాదు. అది కూడా మనకు దీపావళితో కలుపుకొని రావటం ఇంకా గొప్ప విశేషం. ఇది మనకు సోమవారం నుంచి ఈ అమావాస్య మొదలవుతుంది. అంటే ఇరవయ్యవ తారీఖు దీపావళి సోమవారము. సోమవారంలోనే మనకి ఈ అమావాస్య కూడా మొదలవుతుంది కాబట్టి దీన్ని సోమావతి అమావాస్య అని కూడా ఉంటారు. కాబట్టి మీరు ఈ పరిహారమనేది ఇరవయ్యవ తారీఖు చేయొచ్చు. ఒకవేళ ఇరవయ్యవ తారీఖు మీకు కుదరకపోయినా మనకు అమావాస్య ఇరవై ఒకటి మంగళవారం రోజు కూడా ఉంటుంది. కాబట్టి ఇరవై ఒకటవ తారీఖు మీరు వేప చెట్టు దగ్గర ఇది పడేసినా కూడా ఇంకా మీకు మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ఎందుకంటే ఇరవై ఒకటవ తారీఖు కూడా ఈ అమావాస్య అనేది మనకు ఉంటుంది. కాబట్టి దాదాపుగా మీరు పండగ రోజు కన్నా కూడా మంగళవారం రోజునే వేప చెట్టు దగ్గర పడేయండి. వేప చెట్టు అని చెప్పేసి ఎందుకు అనుకున్నాము అని అంటే వేప చెట్టు ఎంత శక్తివంతమైనదో మన అందరికీ తెలిసినటువంటి విషయమే. వేప చెట్టు సాక్షాత్తు దేవతావృక్షము. మనకి వెనకటి రోజుల్లో చూసినట్లయితే ఇప్పటికీ కూడా పల్లెటూర్లల్లో చాలా చోట్ల కూడా ఈ వేప చెట్లు అనేవి కనిపిస్తూ ఉంటాయి.
కొంతమందికి ఇళ్ల దగ్గర కూడా కనిపిస్తూ ఉంటాయి. వేప చెట్టు ఉన్నటువంటి ఇల్లు ఎంత చల్లగానో ఉంటుంది. అసలు అక్కడ వాతావరణమంటే బయట ఎంత వేడిగా ఉన్నా సరే వేప చెట్టు ఉన్నటువంటి ఇల్లు కూలింగా ఉంటుంది. అంతటి చల్లటి గాలి మంచి ఆక్సిజన్ని మనకు విడుదల చేస్తుంది. అలా వేప చెట్టు కింద గాలిలో కాసేపు కూర్చున్నా, మంచం వేసుకుని కాసేపు పడుకున్నా సరే మంచి కునుకు పడుతుంది, మంచి ఆరోగ్యము లభిస్తుంది. ఆ వేపచెట్టు గాలిని పీల్చుకుంటే మన ఒంట్లో ఉన్నటువంటి ఎన్నో రకాల రోగాలు అనేవి మాయమైపోతాయి. కాబట్టి కొంతమంది సిటీస్లో కానీ అలాగే రోడ్ల పక్కన వేపచెట్లు ఉన్నా కూడా జనం ఆగి మరీ కూర్చుంటారు. కూర్చోవటము, చక్కగా మాటలు చెప్పుకోవటము, కాసేపు ఆ చెట్టు కింద ఆడుకోవటము, నలుగురు కూర్చుని అలా సరదాగా ముచ్చట్లు చెప్పుకోవటము ఇలాంటివి చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఆ వాతావరణం అంత ప్రశాంతంగా ఉంటుంది. కాబట్టి ఈ రోజున మీరు స్నానం చేసేటటువంటి నీటిలో ఒక గుప్పెడు వేపాకులు వేసుకుని స్నానం చేసినా కూడా మీకున్నటువంటి అనారోగ్య సమస్యలు, మీకున్నటువంటి దోషాలు, దరిద్రాలు, బాధలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా పూర్తి స్థాయిలో తొలగిపోతాయి. ఇలా వేప చెట్టుకేంటంటే దైవశక్తి అలాగే ప్రకృతి శక్తి కూడా పుష్కలంగా ఉంటాయి. కాబట్టి మనకు ఆరోగ్యపరంగా ఎంత మంచిదో పరిహారపరంగా కూడా అంతే మంచిది.
చాలామంది జుట్టు పెరుగుదలకు చుండ్రు ఎక్కువగా ఉంటుందని బాధపడేవారు కూడా వేపాకు పేస్టును చక్కగా తలకు పట్టించి తలస్నానం చేసినట్లయితే ఆ చుండ్రు సమస్య తగ్గుతుంది. ఇంకా కొంతమంది కొన్ని రకాల అనారోగ్య సమస్యలకు వాడుతూ ఉంటారు. ఇలా స్నానం చేసే నీటిలో వేసుకుంటే ఏదన్నా దురదలు ఉన్నా కానీ అలాంటివి తగ్గిపోయి శరీరం మంచి కాంతివంతంగా తయారవుతుంది. ఇలా అన్ని రకాలుగా మనకు ఆరోగ్యపరంగా అలాగే పరిహారపరంగా కూడా మంచి ఫలితాన్ని ఇస్తుంది. అంటే మనకున్నటువంటి చెడును, దోషాలను తీసేసుకోవడానికి చాలా శక్తివంతంగా ఉపయోగపడుతుంది. అది కూడా మనకి ఈ దీపావళి అమావాస్యతో కూడుకుని రావటం అనేది ఇంకా గొప్ప విశేషం. కాబట్టి ఆ రోజున ఏంటంటే చక్కగా ఇంటిని, వాకిల్ని శుభ్రం చేసుకోవటము, అలాగే వాకిట్లో చక్కగా ముగ్గు వేసుకుని పసుపు కుంకుమలు చల్లుకోవటము, సాయంత్రం చీకటి పడ్డాక మీరు ఈ పరిహారం అనేది చేసుకోండి. అలా చేసుకోవటం వలన మీకు మంచి ఫలితం అనేది వస్తుంది. మీరు ఈ దీపావళి రోజున చక్కగా ఇంట్లో దీపాలు వెలిగించుకోండి. గుమ్మానికి రెండు పక్కల, అలాగే ఇంట్లో దేవుడి గదిలో కూడా తప్పకుండా దీపం అనేది వెలిగించండి. దీపావళి అంటే ప్రత్యేకంగా లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి తిథి కాబట్టి లక్ష్మీదేవి ముందు తప్పకుండా దీపారాధన చెయ్యాలి. మూడు దీపాలైతే తప్పనిసరిగా వెలిగించాలి.
ఎన్ని దీపాలైతే మీరు వెలిగిస్తారో అంతగా మీకు ఐశ్వర్య ప్రాప్తి అనేది కలుగుతుంది. అంతగా మీకు బాగా కలిసి రావడానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి చక్కగా మీరు దీపావళిని అంటే పిల్లలు పెద్దలు అందరూ కూడా ఎంతో ఇష్టంగా జరుపుకునేటటువంటి పండగ కాబట్టి అలాంటి సంతోషాలు సంబరాలు ఎప్పుడు కూడా మేము జీవితాంతం తరతరాలు మేము కానీ మా పిల్లలు కానీ ఇంతే సంతోషంతో ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పేసి చక్కగా ఈ పరిహారం అనేది చేసుకోండి. ఎందుకంటే కొంతమందికి ఇంట్లో మనం గమనించినట్లయితే పైకి ఏదో నవ్వుతారు, కానీ కడుపులో ఎంతో బాధ ఉంటుంది. గుండెల్లో బాధను దిగమింగుకుంటారు, బయటికి చెప్పుకోలేక చాలా నరకం అనుభవిస్తూ ఉంటారు. ఎంత డబ్బు సంపాదించినా నిలబడదు. చాలా అప్పులు, అలాగే చాలీ చాలక జీతం, ఇంట్లో గొడవలు, భార్యాభర్తల మధ్య సఖ్యత లేకపోవటం, ఇంట్లో మనశ్శాంతి లేకపోవటము, ఇలాంటివి చాలా రకాలైనటువంటి బాధలతో అల్లాడిపోతూ ఉంటారు. కాబట్టి అలాంటివన్నిటినీ తీసేసుకోవడానికి ఈ అమావాస్య చాలా మంచి రోజుగా చెప్పుకోవచ్చు. ఇలాంటి రోజు కోసము పెద్ద పెద్ద ఋషులు, మునులు, మహానుభావులందరూ కూడా ఎదురుచూస్తూ ఉంటారు. అంతేకాకుండా ఈ దీపావళికి ఇంకో ప్రత్యేకత కూడా ఉంది. ఇది ఐదు వందల సంవత్సరాల తర్వాత వచ్చేటటువంటి దీపావళి. ఇది చాలా శక్తివంతమైనది. అంటే మనకి ఎప్పుడూ ప్రతి సంవత్సరం వచ్చేటటువంటి దీపావళి అనేది మామూలుగా ఉంటుంది. కానీ ఈ దీపావళికి ఏంటంటే పవర్ అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది. ఐదు వందలేళ్ల తర్వాత వస్తున్నటువంటి దీపావళి కాబట్టి మీకున్నటువంటి చెడును తీసేసుకోవడానికి ఇది చాలా చాలా మంచి రోజు. కాబట్టి మంచిగా కొత్త బట్టలు వేసుకోండి. ఇంట్లో నాన్ వెజ్ అనేది వండద్దు. నలుపు రంగు బట్టలు వేసుకోకుండా చక్కగా లక్ష్మీదేవి ముందు దీపాలు వెలిగించి ఇల్లంతా కూడా దీపాలు వెలిగించి కళకళలాడుతూ ఆ దీపాల వెలుగులతో మీ జీవితం కూడా అలాగే వెలిగిపోయేటట్లుగా చేసుకోండి. ఇక ఈ పరిహారానికి వచ్చేటప్పటికి ముఖ్యంగా మీరేంటంటే వేప చెట్టు దగ్గర చెయ్యాలి. ఈ వేప చెట్టు అనేది మీ ఇంటి లోపల ఉన్నటువంటి చెట్టు, అలాగే గుడి లోపల ఉన్నటువంటి చెట్టు దగ్గర కాకుండా గుడి బయట కానీ ఇంటి బయట, అలాగే రోడ్డు పక్కన ఉన్నటువంటి చెట్ల దగ్గర, అలాగే ఎవరూ తొక్కని చోటు ఉండే చెట్లేదన్నా ఉంటే అలాంటి వేప చెట్టు దగ్గరైనా సరే మీరు ఈ పరిహారం అనేది చేసుకోవచ్చు. అంతేకాని ఇంటి లోపల ఉన్నటువంటి చెట్టు దగ్గర చేస్తే మళ్ళీ ఆ సమస్య మళ్ళీ మనకే ఉంటుంది. అలాగే గుడి లోపల చేస్తే ఏముండదులే అని చెప్పి అనుకోకూడదు. అలా చేస్తే మళ్ళీ ఆ కర్మపాపం కూడా మళ్ళీ మనకి ఏదో ఒక రూపంలో చుట్టుకుంటుంది.
కాబట్టి మీరు గుడి బయట వేప చెట్టు ఉంటే అక్కడ ఈ పరిహారం చేసుకోవచ్చు. రోడ్డు పక్కన ఉన్న చెట్ల దగ్గర కూడా మీరిది చేసుకోవచ్చు. ఇక మీరేం చేస్తారంటే సాయంత్రం ఆరు గంటలు దాటిన తర్వాత నుండి పది గంటల వరకు ఈ పరిహారం అనేది చేసుకోవచ్చు. వేప చెట్టు దగ్గరికి వెళ్ళండి. అలా వెళ్ళేటప్పుడు ఒక కొబ్బరికాయను తీసుకోండి. ఆ కొబ్బరికాయ మీద ఏంటంటే మనకు అమావాస్య కాబట్టి మనకున్న దరిద్రమంతా పోవటానికి దానిమీద కాటుక అనేది వేలుతోటి తీసుకొని దిష్టి చుక్కలాగా అలా పెట్టేసేయండి.
ఎందుకంటే ఇక్కడ కాటుక ఎందుకు తీసుకున్నామంటే శనిదేవుని యొక్క అనుగ్రహం కోసం. శనిదేవుడికి నలుపు అంటే చాలా ఇష్టం. కాబట్టి ఆ నలుపు రూపంలో మనకున్నటువంటి నష్టాలు దోషాలన్నీ కూడా తొలగిపోవటానికి ఇలా కాటుక పెట్టేసి ఆ కొబ్బరికాయనేంటంటే మీకున్నటువంటి సమస్య చెప్పుకోండి. అంటే మీకున్నటువంటి నరదిష్టి పోవాలి, సమస్యలు పోవాలని ఆ కొబ్బరికాయని మీ తల చుట్టూతా కుడి నుంచి ఎడమకు మూడుసార్లు, ఎడమ నుంచి కుడికి మూడుసార్లు తిప్పుకొని ఆ వేప చెట్టు మొదట్లో పగలగొట్టేసేయండి. అంటే కొబ్బరికాయ ముక్కలు ముక్కలుగా పగిలిపోవాలి. ఈ విధంగా పగలగొట్టేసేయండి. మగవారైతే కుడి చేత్తో, ఆడవారైతే ఎడమ చేత్తో పగలగొట్టేసేయండి. ఇలా చేయటం వల్ల ఏంటంటే మీకున్నటువంటి దరిద్రం మొత్తం పూర్తిగా పోతుంది. ముఖ్యంగా మీరు ఏ సమస్యతో పోవాలని చెప్పుకున్నారో ఆ సమస్య పూర్తిగా తొలగిపోతుంది. అలా చేసిన తర్వాత మీరు వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వెళ్ళిపోండి. కొబ్బరికాయ కొట్టడానికి ముందుగా వేప చెట్టును తాకండి. ఒక పదకొండు సార్లు తాకండి. ఇంకా మీకు ప్రదక్షిణలు చేసే అవకాశం ఉంటే ప్రదక్షిణలు చేయండి. ఇదంతా కొబ్బరికాయ కొట్టక ముందు చేయండి. ఇక కొబ్బరికాయ కొట్టిన తర్వాత మాత్రం అక్కడ క్షణం కూడా నిలబడద్దు. వెంటనే వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికొచ్చేయండి. ఆ వేప చెట్టు దగ్గర కొబ్బరికాయను ముక్కలు ముక్కలుగా పగలగొట్టేసి ఇంటికి వెళ్ళిపోండి. ఇంటి లోపలికి వెళ్ళేటప్పుడు మర్చిపోకుండా కాళ్ళు చేతులు ముఖం శుభ్రంగా కడుక్కొని లోపలికి వెళ్ళండి. మీరు ఈ పరిహారం మంగళవారం అమావాస్య రోజున చేసుకోండి. మనకు ఇరవయవ తారీఖు సోమవారంతో దీపావళి వచ్చింది కాబట్టి మీరు ఇరవై ఒకటి మనకు అమావాస్య మంగళవారం అనేది ఉంటుంది. కాబట్టి మీరు ఎక్కువ శాతం మంగళవారం చేసుకోండి. లేదు సోమవారం కూడా అమావాస్య అనేది ఉంది, ఆ రోజైనా చేసుకోవచ్చు. ఇలా సోమ మంగళ రెండు రోజుల్లో మనకు అమావాస్య ఉంది కాబట్టి మీరు ఈ రెండు రోజుల్లో ఎప్పుడైనా సరే చేసుకోవచ్చు. ఇలా చేయటం వల్ల ఏంటంటే ఈ పరిహారం చేసిన కేవలం రెండు నిమిషాల్లో, రెండంటే రెండు నిమిషాల్లో మీకున్నటువంటి అన్ని రకాలైనటువంటి సమస్యలని తొలగిపోతాయి. ముఖ్యంగా దీపావళి అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు కాబట్టి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతోటి మీరు అపర కుబేరులుగా మారుతారు. లక్షలే కాదు కోట్లు వచ్చి పడతాయి. మీకు అంత బాగా కలిసొస్తుంది. ఇలాంటి రోజు ఈ అమావాస్య మళ్ళీ మళ్ళీ మనకు రాదు. ఐదు వందల సంవత్సరాల తర్వాత వస్తున్నటువంటి ఇలాంటి అమావాస్య దీపావళితో వచ్చింది కాబట్టి ఇలాంటి తిథి మళ్ళీ మనకు రాదు. కాబట్టి చక్కగా ఆడవారైనా మగవారైనా ఒక్క ఇరవై రూపాయలు పెట్టి కొబ్బరికాయ కొనుక్కుంటే దాంతో మనకున్నటువంటి సమస్యలు పూర్తి స్థాయిలో తొలగిపోతాయి. మనం అక్కడికెళ్ళి ఇక్కడికెళ్ళి వాళ్ళని వీళ్ళని ఏమీ అడగాల్సిన పని లేదు. మన చేత్తో మనం స్వయంగా చేసుకునేటటువంటి పరిహారం ఇది. మీకున్న సమస్యలు మీ జీవితంలోంచి వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపోతాయి. ఖచ్చితంగా నూటికి నూరు శాతం మనకు రిజల్ట్ అనేది వస్తుంది.
కాబట్టి చక్కగా మేం చెప్పిన విధంగా చేసుకోండి. ఇలా చేశాము అని చెప్పేసి మీరు ప్రత్యేకంగా ఎవ్వరికీ చెప్పవద్దు. చెబితే ఏంటంటే నోటి మాట రూపంలో ఫలితం అనేది పోతుంది. ఇది మీరు చీకటి పడ్డాకే చేసుకోండి.
సాయంత్రం నాలుగు ఐదు దాటిన దగ్గర నుంచి మీరు రాత్రి పది గంటల వరకు ఈ పరిహారం చేసుకోవచ్చు. ఎందుకంటే చీకట్లో దుష్ట శక్తులు ఎక్కువగా తిరుగుతాయి. కాబట్టి మనకున్నటువంటి చెడును, దోషాలను, సమస్యలను తీసేసుకోవటానికి ఆ సమయమే మంచి సమయం. కాబట్టి చక్కగా మేము చెప్పిన విధంగా చేసుకోండి. మనకిక్కడ కొబ్బరికాయ ఏంటంటే చాలా శక్తివంతమైనది. కొబ్బరికాయను మనం శుభకార్యాలకి అలాగే దేవుడి గుళ్ళో పగలగొడతాము. కానీ మనకున్నటువంటి చెడును తీసేసుకోవటానికి వేప చెట్టు దగ్గర బయట ఇట్లా కొబ్బరికాయ కాటుగా పెట్టి పగలగొడుతున్నాము. అదే గుళ్ళల్లో అయితే పసుపు కుంకుమ చల్లుతాము. కానీ ఇక్కడ ఇది దరిద్రాన్ని, చెడును తీసేసుకోవటానికి కాబట్టి కాటుగా పెట్టి చేయటం వల్ల పూర్తిగా నలుపు రంగుతో ఎలాగైతే ఉంటుందో అలాంటి నరదిష్టి, నరఘోష, నాలుగు దిక్కుల నుంచి వచ్చే సమస్యలు, నష్టాలు, కష్టాలు మొత్తం కూడా తొలగిపోతాయి. కాబట్టి చక్కగా ఇలా చేసేయండి. అర్థమైంది కదండి వేప చెట్టు దగ్గర ఏం చేయాలి ఏంటి అనేది.
ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.